Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జిగేల్ రాణి శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చాయి ఫ్రెండ్స్. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వీటిలో మనకి బ్లౌజ్ అనేది చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్తో వచ్చాయండి. చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ అయితే చిన్న చిన్న పూసల డిజైన్తో. చాలామంది అడిగారండి ఇవి, అందుకని తెప్పించాను. వీటికి పికాక్ డిజైన్లో సిల్వర్ బోర్డర్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ బోర్డర్ హైలైట్ అండి శారీకి. ఈ బ్లౌజ్ కూడా ఇచ్చారండి, సేమ్ బోర్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వన్ మీటర్ ఉంటుంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లాక్ కలర్ శారీ కూడా చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, బ్లాక్ కలర్ శారీ కూడా వచ్చింది. అండ్ మెరూన్ కలర్ శారీ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్క కలరు కూడా చాలా రన్నింగ్ కలర్సేనండి అన్నీ కూడాను. ఈ సిక్స్ కలర్స్లో ఏదైనా మీకు కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఉంది ఫ్రెండ్స్ మా నెంబర్, చూడండి. శారీస్ వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ అండి. ఈ శారీ ప్లెయిన్గానే వస్తుందండి. ఈ శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది చిన్న చిన్న ఫ్లవర్స్తో. ఇది శారీ వస్తుందండి. నేను ఒకసారి టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను, కానీ మీకు ప్రతి శారీ కూడా ఎలా వచ్చిందనేది చూపిస్తున్నానండి డీటెయిల్గా. శారీ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసి ఈ డిజైన్తో శారీ వస్తుంది. చాలా షైనింగ్గా ఉన్నాయండి శారీస్. పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి శారీ, బ్లాక్ కలర్ శారీ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఇప్పుడు టోటల్గా ఓవరాల్గా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది డిజైను. ఈ డిజైన్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అంతా కూడా ఈ చిన్న ఫ్లవర్స్తో అక్కడక్కడ వస్తాయి. మనకి హ్యాండ్స్కి అయితే హెవీగా ఇచ్చారండి ఇవే ఫ్లవర్స్. చాలా బాగున్నాయండి. దీనికి కూడా పికాక్ డిజైన్ వస్తుంది సిల్వర్ బోర్డర్లో. ఈ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది కంపల్సరీ వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. శారీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ కావాలి అన్నా సరే క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను లైవ్లో కూడా పెట్టానండి ఈ శారీస్. ఎవరైనా మిస్ అయి ఉంటే ఒకసారి లైవ్ని విజిట్ చేయండి. చాలామంది లైవ్లోకి రావట్లేదు కస్టమర్స్ అందరూ కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైవ్ ఉన్నప్పుడు నేను వాట్సాప్లో అప్డేట్ ఇస్తాను. కంపల్సరీ అప్పుడు లైవ్లోకి రండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగవచ్చు. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఆల్సో అవైలబుల్ అండి.
ఓవరాల్ శారీ అయితే ఇలానే ఉంటుందండి. విత్ టెజల్స్తో వస్తాయండి శారీస్, ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, నేను చూపించాను కదా ఫస్టే. పళ్ళు కూడా సేమ్ బార్డర్తో వస్తుంది, మిగతాదంతా ప్లెయిన్గా ఉంటుంది ఓవరాల్ శారీ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.